చిన్నారి సీతమ్మ ఉయ్యాలో చిన్నబోయి ఉండే ఉయ్యాలో, చిన్నారి సీతమ్మ ఉయ్యాలో చిన్నబోయి ఉండే ఉయ్యాలో, అందాల రాముడు ఉయ్యాలో అది చూసినాడు ఉయ్యాలో, అందాల రాముడు ఉయ్యాలో అది చూసినాడు ఉయ్యాలో. ఎందుకు సీతమ్మ ఉయ్యాలో చిరునవ్వు దాచినవు ఉయ్యాలో, ఎందుకు సీతమ్మ ఉయ్యాలో చిరునవ్వు దాచావు ఉయ్యాలో, చిరునవ్వు దాచావు ఉయ్యాలో చిన్నబోయావు ఉయ్యాలో, చిరునవ్వు దాచావు ఉయ్యాలో చిన్నబోయినావు ఉయ్యాలో. దిగులు ఎందుకే సీత ఉయ్యాలో బంగారు సీత ఉయ్యాలో, దిగులెందుకే సీత ఉయ్యాలో బంగారు సీత ఉయ్యాలో, పట్టు చీరలు నీకే ఉయ్యాలో తెచ్చి పెట్టాలా ఉయ్యాలో, పట్టు చీరలు నీకు ఉయ్యాలో తెచ్చి పెట్టాలా ఉయ్యాలో, నగలు నాణ్యాలు అన్నీ ఉయ్యాలో తెచ్చి ఇవ్వాల నీకు ఉయ్యాలో, నగలు నాణ్యాలన్నీ ఉయ్యాలో తెచ్చి ఇవ్వాల నీకు ఉయ్యాలో, వలవల కన్నీరు ఉయ్యాలో వలపోనే సీతమ్మ ఉయ్యాలో, వలవల కన్నీరు ఉయ్యాలో వలపోసేను సీతమ్మ ఉయ్యాలో. చీరలొద్దు రామ ఉయ్యాలో నగలొద్దు రామ ఉయ్యాలో, చీరలొద్దు రాము ఉయ్యాలో నగలు వద్దు రామ ఉయ్యాలో. మా తల్లి తండ్రులు ఉయ్యాలో మతి వచ్చినారు ఉయ్యాలో, మా తల్లి తండ్రులు ఉయ్యాలో మతి వచ్చినారు ఉయ్యాలో, మా తల్లి గారింటికి ఉయ్యాలో పోదాము రామయ్య ఉయ్యాలో, మా తల్లి గారింటికి ఉయ్యాలో పోదాము రామయ్య ఉయ్యాలో, మా తల్లి తండ్రిని ఉయ్యాలో చూసి వద్దాము ఉయ్యాలో, మా తల్లి తండ్రిని ఉయ్యాలో చూసి వద్దాము ఉయ్యాలో. వద్దనకు రామయ్య ఉయ్యాలో అయోధ్య రామయ్య ఉయ్యాలో, వద్దనకు రామయ్య ఉయ్యాలో అయోధ్య రామయ్య ఉయ్యాలో, దిగులు పడకు సీత ఉయ్యాలో అందాల సీత ఉయ్యాలో, దిగులు పడకు సీత ఉయ్యాలో అందాల సీత ఉయ్యాలో, మీ తల్లి గారింటికి ఉయ్యాలో పోయి వచ్చేవు గాని ఉయ్యాలో, మీ తల్లి గారింటికి ఉయ్యాలో పొయ్యి వచ్చేవు గాని ఉయ్యాలో, మీ తల్లి తండ్రికి ఉయ్యాలో కబురు చెప్పు సీత ఉయ్యాలో, మీ తల్లి తండ్రికి ఉయ్యాలో కబురు చెప్పు సీత ఉయ్యాలో. కొమ్మ మీద ఉన్న ఉయ్యాలో కోయిలను పిలిచింది ఉయ్యాలో, కొమ్మ మీద ఉన్న ఉయ్యాలో కోయిలను పిలిచింది ఉయ్యాలో, నీ మేలు మరువను ఉయ్యాలో ఓ కోయిలమ్మ ఉయ్యాలో, నీ మేలు మెరువనమ్మ ఉయ్యాలో ఓ కోయిలమ్మ ఉయ్యాలో. మా తల్లి తండ్రులకి ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. మా తల్లి తండ్రులకు ఉయ్యాలో సీతను వచ్చు అని చెప్పు ఉయ్యాలో. తీయని పాటతో ఉయ్యాలో తీపి కబురు చెప్పు ఉయ్యాలో. తీయని పాటతో ఉయ్యాలో తీపి కబురు చెప్పు ఉయ్యాలో. నీ మేలు మరువను ఉయ్యాలో ఓ కోయిలమ్మ ఉయ్యాలో. నీ మేలు మరువను ఉయ్యాలో ఓ కోయిలమ్మ ఉయ్యాలో. మా తల్లి తండ్రులకి ఉయ్యాలో సీత వచ్చు అని చెప్పు ఉయ్యాలో. మా తల్లి తండ్రులకి ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. చక్కెర గింజలు ఉయ్యాలో చేసి ఉంచుతారు ఉయ్యాలో. చక్కెర గరిజలు ఉయ్యాలో చేసి ఉంచుతారు ఉయ్యాలో. పరవశిస్తూ ఎగిరే ఉయ్యాలో పచ్చని చిలుకమ్మ ఉయ్యాలో. పరవశిస్తూ ఎగిరే ఉయ్యాలో పచ్చని చిలుకమ్మ ఉయ్యాలో. మా తల్లి తండ్రికి ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. మా తల్లి తండ్రికి ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. రాజకార్యాలన్నీ ఉయ్యాలో వాయిదా వేస్తారు ఉయ్యాలో. రాజకార్యాలన్నీ ఉయ్యాలో వాయిదా వేస్తారు ఉయ్యాలో. మా అన్న వదినలకు ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. మా అన్న వదినలకు ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. హారతిచ్చి నాకు ఉయ్యాలో స్వాగతమంటారు ఉయ్యాలో. హారతిచ్చి నాకు ఉయ్యాలో స్వాగతం అంటారు ఉయ్యాలో. చిన్ననాటి మిత్రులకు ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. చిన్ననాటి మిత్రులకు ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. ఆటపాటలతోని ఉయ్యాలో ఆడుకుంటాము ఉయ్యాలో. ఆటపాటలతోటి ఉయ్యాలో ఆడుకుంటాము ఉయ్యాలో. తల్లి గారింటికి ఉయ్యాలో తరలి వెళ్ళే సీతమ్మ ఉయ్యాలో. తల్లి గారింటికి ఉయ్యాలో తరలి వెళ్ళే సీతమ్మ ఉయ్యాలో. తల్లి గారింటిలో ఉయ్యాలో అందాల సీత ఉయ్యాలో. తల్లి గారింటిలో ఉయ్యాలో అందాల సీత ఉయ్యాలో. పరవశిస్తూ ఎగిరే ఉయ్యాలో పచ్చని చిలుకమ్మ ఉయ్యాలో. పరవశిస్తూ ఎగిరే ఉయ్యాలో పచ్చని చిలుకమ్మ ఉయ్యాలో. మా తల్లి తండ్రికి ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. మా తల్లి తండ్రికి ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో.
మా అన్న వదినలకు ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. మా అన్న వదినలకు ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. హారతిచ్చి నాకు ఉయ్యాలో స్వాగతం అంటారు ఉయ్యాలో. హారతిచ్చి నాకు ఉయ్యాలో స్వాగతం అంటారు ఉయ్యాలో. చిన్ననాటి మిత్రులకు ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. చిన్ననాటి మిత్రులకు ఉయ్యాలో సీత వచ్చునని చెప్పు ఉయ్యాలో. ఆటపాటలతో నీ ఉయ్యాలో ఆడుకుంటాము ఉయ్యాలో. తల్లి గారింటికి ఉయ్యాలో తరలి వెళ్ళే సీతమ్మ ఉయ్యాలో. ఆటపాటలతో నీ ఉయ్యాలో ఆడుకుంటాము ఉయ్యాలో. తల్లి గారింటికి ఉయ్యాలో తరలి వెళ్ళే సీతమ్మ ఉయ్యాలో. తల్లి గారింటిలో ఉయ్యాలో అందాల సీతది ఉయ్యాలో. తల్లి గారింటిలో ఉయ్యాలో అందాల సీతది ఉయ్యాలో. ఆడిందే ఆట ఉయ్యాలో పాడిందే పాట ఉయ్యాలో. ఆడిందే ఆట ఉయ్యాలో పాడిందే పాట ఉయ్యాలో. శ్రీరామ జయ రామ ఉయ్యాలో శ్రీ సీతారామ ఉయ్యాలో. శ్రీరామ జయ రామ ఉయ్యాలో శ్రీ సీతారామ ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.